పరంధామ, నరకయాతన అనుభవించిన అనంతరం జీవుడు మళ్ళీ జన్మ పొందడం కోసం తల్లి గర్భంలో ప్రవేశిస్తాడని తెలుసు. కానీ ఆ గర్భంలో జీవి ఎదుర్కొనే కష్టాలు, బాధలు, ఆయా దశల్లో అతడు అనుభవించే యాతనల గురించి నాకు వివరంగా తెలియచేయండి అని గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించాడు. దీనికి శ్రీ మహావిష్ణువు సమాధానం ఇస్తూ, వైనాదయ, స్త్రీ పురుష సంయోగం ద్వారా శుక్ల శోణితాలు కలిసిన సమయంలో జీవాత్మ గర్భంలోనికి ప్రవేశించి శరీరాన్ని స్వీకరిస్తుంది. పాపాత్ములైన వారి ప్రసవానికి మూడు రోజుల ముందే గర్భ నిర్మాణంలో ప్రవేశిస్తారు. ఆ సమయంలో తల్లి శరీరంపై చంద్రాలిని, బ్రహ్మఘాతిని, రజకిని అనే నిందిత స్థితులు అములుకుంటాయి. శరీర నిర్మాణం ఒకటి నుండి తొమ్మిది నెలల వరకు జరిగిన ప్రగతిలో వివిధ స్థాయిలో అవయవాలుగా మారుతాయి. శిశువు మలమూత్రంతో నిండి ఉండే దుర్గంధంలో, పురుగుల నక్కుకొడిలో, తల్లి తినే పప్పు కారం పులుపుల వలన అవయవాల నొప్పితో బాధపడతాడు. తల్లి గర్భంలో శిశువు మునీశ్వరునిలా జీవించినప్పటికీ జనన సమయాన వస్తున్న నొప్పులు, విష్ణుమాయ ప్రభావం వలన పునర్జన్మ జ్ఞానం కోల్పోతాడు. జ్ఞాన అనంతరం శిశువు మళ్లీ భౌతిక ప్రపంచపు విషయ వ్యామోహంలో చిక్కి పునర్జన్మల చక్రంలో బంధించబడతాడు. గర్భంలో ఉన్నప్పుడు జీవుడు భగవంతుణ్ణి ఇలా వేడుకుంటాడు: ఏ జగన్నాథ, నన్ను ఈ నరక గర్భకూపం నుండి విడిపించు. నీ పాదాలను ఆశ్రయించి విముక్తి మార్గాన్ని ఆశించాలనే తపనతో ఉన్నాము. ఈ శరీరం మాయాముఖమైనది. గర్భంలో పొందిన వైరాగ్యం మాకు నిలకడగా ఉండాలనుకుంటున్నాము. ఇది కేవలం ఒక జీవి శరీర ప్రాప్తి ప్రయాణం మాత్రమే కాదు. ఇది కర్మ, పునర్జన్మ, మాయా, మోక్షంలపై వెలిగించే ఆధ్యాత్మిక గ్రంథ సారాంశం.